తోడుగా మాతో నుండి నీడగా మాతో తిరిగి నీవెక్కడెళ్ళినావు ఈరమ్మ, నీ జపకాలు మరువమమ్మో ఈరమ్మ.
చెప్పాలి.
చెక్కు చక్రధరుడా. చలో చెక్కు చలో. చెక్కు చక్రధరుడా శశయనుడనురా.
నాకు చెప్పాలి.
పరమదయాలుడా పరమదయాలుడా.
మరి
ఏమిట్రా చెక్కు చక్రము?
ఏమిట్రా రే శంకు చక్రం రే ఏమిరా
చెక్కు చక్రము కదా పాని గలవాడు.
శంకు చక్రం గలగల పరవాను ఎవరా?
చెక్కు చక్రధరుడా ఎవరంటున్నావురా?
నేను ఇక్కడ అనుకుంటున్నా మా పొరగాలు ఉండరు కానీ అయ్యా మదుగుతున్న మన వచ్చి పిల్ల కూతురు సరే ఎరికించుకున్నట్టయింది నాకు.
నీ బాంబర్ అంటున్నావా? ఎవరంటున్నావు?
నాకు యాది లేదు.
ఏమిటిరా? ఒరే చెక్కు చక్రం కదా పాని గలవాడు.
అయ్యా
పరమాత్ముడు చెప్పి తెలియదా మిత్రమా?
ఓ పరమాత్ముడా, ఓ ఇప్పుడు తెలిసిందే.
పరమాత్ముడు చెప్పి నీకు తెలియదా?
ఇప్పుడే జర మొక్కజొన్నలు బుడ్డలు అప్పుడు ఆడ అది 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 ఎక్కడంటే అది మన జర మొక్కజొన్నలు తెలిసి నచ్చిపోయింది
తిని జర నోరు పోయి.
అంటనా?
నాకు. బామ్మ చెప్పి ఇంకా చెప్పాలి.
ఒరే ఇంకా చెప్పమంటావా? మత్స్య రూపుడలురా. ఒరే మత్స్య, ఒరే
ఒరే ఒరే ఒరే మంత్రి అంటే గడ్డిని ఒళ్ళేరినా
అయితే నీకు ఏమయ్యావు అంటే చిన్నాడు మంత్రి అనుకున్నాను.
నరముఖ రూపుడరా,
ఏమో పెద్ద పొగడు పోతున్నావు.
నరముఖ రూపుడరా కష్టపనకమున తీరితి.
అవు నేను
ఒరైతు బాలుని సంబరములను మూతమదినంటే అలనాడు
సంబరం జంబున మోదమంది
అలనాడు అయితే
హిరణ్యకశ్యప సంహారకాలం చేసి భక్త ప్రహ్లాదునకు పట్టాభిషేకం కట్టించిన.
పటాక ఏది భక్త ప్రారంభికి పటాభిషేకం కట్టినావు, అది గుర్తే.
భక్త ప్రహ్లాదునకు పట్టాభిషేకం కట్టించిన అన్న.
కట్టినావు నువ్వు, కట్టించినావు. మరి నేను చిన్నపిల్లని అనుకుంటావా నన్ను?
ఏం కట్టించినవురా?
ఇంద్రాలు
అరే ఇర్ర అంటే నేను కుదరదు.
నువ్వేం కట్టించినవురా?
నీ బర్ర కాసిన అలాగే పెండ తీసిందా నేను?
కాదురా, నువ్వేం కట్టించినావు?
అరే అరే అంటున్నావు.
పరమాత్ముడు చెప్తే తెలియదా నీకు?
మరి నేను
ఒరే
బందరు నెయ్య
బందరు భార్య సాప అంటే అనుకున్నావు. ఏమో గడ్డి తిని ఒడ్డు తిరిగి గడ్డి ఏమనుకాలే, బర్రు ఉనకాలే. ఏందనుకున్నావు? నీళ్ళు కట్టిద్దావా? బాబా రా, గీతం పడతారా? గీతం పడరా,
నువ్వు చదివితే ఏం పుట్టింది?
చదవమంటారా? ఒక గడి చెప్ప మనకు ఆమె వస్తుంది కదా నా బొమ్మ.
అనుకో అనుకో,
అమ్మ వస్తుందా?
వస్తాడా
మరి అమ్మ వస్తుందా? పోతాడమ్మా పోతాడమ్మా
పోతాడమ్మా పోతాడమ్మా
నల్లగొండ నా సక్కనయ్యా, నల్లగొండ నా సక్కనయ్య. సద్దిగట్ట ఒక గుట్ట లేడే, సద్దిగట్ట లేడే, సద్దిగట్ట. ఓ పిల్లగా
ఏమైంది అమ్మా?
పోతాడమ్మా ఇక పోతాడమ్మా,
అమ్మా
పోతాడమ్మా ఇక పోతాడమ్మా. నల్లగొండ నా సక్కానయ్యా, నా మొగడు నల్లగొండ పోతుండు బిడ్డ.
నా సక్కనయ్య సర్ది కడితే ఎందుకు ఒక్క గుడ్డ లేదు? అంతేనా?
నల్లగొండ పోతుంటే ఇక మరి ఎటు చేసినట్టే నేను ఒక్కటే పుడుతుంది.
డ్యూటీ చేసి
సద్ది గట్ట సాగా నంపుదామంటే ఒక గుడ్డ దొరకలే.
దొరకలే.
ఉన్నా
ఉల్లే ఉన్నా ఓ ఊరా వెళ్ళి, ఉల్లే ఉన్నా ఓ సాకానమ్మ, ఉల్లే ఉన్నా
పోతాకాలమ్మా పోతాకాలమ్మా.
కట్టము.
తల్లి తల్లి
అన్ని అటుపోయిందిరా. ఓ అయ్యా, నాకు నా మర్రి మగం దొరికిన బిడ్డ.
ఏమంటే ఏమంటే మిత్రమా?
ఊళ్ళో ఉన్న ఓ సాకరోడు, సాకరోడు దండం పెట్టిన దాసిన పెట్టిన జర్రా అంటే ఏమంటుడు?
సర్వ భటాలు చేరతల్లి
సాకలయ్యా ఓ సాకలయ్యా,
అది లేదు, అది లేదు, కరెక్టే వచ్చింది అది.
ఆయనే మంచిగా నువ్వు మాత్రం పెట్టేది.
అయితే నేనేమైనా ఓ మగడా, ఇక నాకు నువ్వే మగడి. ఉల్లే ఉన్నేవో సాకాలయ్యా, జర సలపాటలు తీసుకొస్తే నాకు సైకిల్
ఏమిట్రా మిత్రమా, ఇంకా చెప్పండిరా.
సైకిల్ వస్తుంది.
అయితే ఇంకొక సంగతి
అయ్యా మీరు ఎవరు?
మరి అయితే పోయా, మరి ఎక్కడ పోతున్నావు, ఎక్కడి నుంచి వస్తున్నావు?
చూడు, నరముఖ రూపుడరా కశ్యపనకమున ఈ రీతి మునైతుని బాలుని సంవరంబునను మూత పొందిన వాడు.
ఆవు మచ్చ రూపుడనురా
ఇంకా ఇంకా చెప్పు.
ఎందుకంటే పరమాత్ముని విష్ణునారాయణ వైకుంఠో విడిన స్వరా దామోదర శ్రీ కేశవ దైచారి పునరికాక్ష గోవిందో గరుడద్వయ పరమాత్ముని కాబట్టి 10 నామకంలో గలవాడు, 10 అవతారాలు ఎత్తిన వాడు కాబట్టి ఏయ్ అంటే నువ్వు వేస్తున్నావా నేను వేస్తున్నా?
గరడుతురే. కిందో కాలు మీద కాలు వేసుకుంటారు మాట. నేను అనుకుంటున్నా, నేను వేసుకుంటున్నా అంటున్నా, నేనే అంటున్నా.
మరి నువ్వు వేసుకున్నా నాకేంద్ర చెప్పేది బద్మాస్.
ఆవద్దాం వాడి తగ్గిపుడుతు కానీ దేవుని కుదురు రాయి కానీ మన ఊరి పిల్లలు మంచి చల్ల బతుకని పురుగు పిల్లలు సావన్నాడు.
ఏయ్ అయితే కాబట్టి కొత్తగా చెప్తున్నా, ఇంకా చెప్పండి.
చెప్పు.
శ్రీరాముడై నేను సీతను పెళ్ళాడి,
అమ్మో
శ్రీరాముడై నేను సీతను పెళ్ళాడి అరవరుడే దృష్టి రాజ్యము అనదులకి
అయ్యా
శ్రీరాముడై నేను సీతను పెళ్ళాడి ఆ రావణి రాజమును అనదులకి ఇచ్చిన.
రావణాసురుడు
ఓహో
ఒరే
రావణ కుంభకర్ణ
ఓయో ఓయో, ఆ రాముని అనుచు నువ్వు ఆ సీతని వనవాసములో
రావణ కుంభకర్ణాదులు వధించి, నేను చెప్పేది
రావణుడి
రావణ కుంభకర్ణాదులు
ఆ రాముని దుంచి చూడు, ఆ రాముని దుంచి సీతని అడవిలో నువ్వు పెళ్లి అన్నమాట. దండి వాళ్ళమయ్యా డబ్బరామ అల్లుడు నేను.
అది కాదురా. రే శ్రీరాముడనై నేను సీతని పెళ్ళాడి ఆ రావణుని నుంచి రాజము ఎవరికిచ్చిన?
అవు
అర్జునుడు విభీషణునికి,
అనుజునికి ఇచ్చినావు, విభీషణునికి.
పట్టాభిషేకం
విభీషణునికి పటాభిషేకం కట్టించిన.
అవు కరెక్టే. మరి నేను మా జయమాలు నెట చేసుకున్నా బద్మాసి
నీకు తెలుసా? బద్మాష్ ఏం మాట్లాడుతున్నావు?
ఇంకా చెప్తాడు
నేను చెప్పిందా
ఒరే చెప్పేది
కుర్మ
అదే నీదే పోవాలి నమ్మను.
ఇంకా చెప్పండి. కుర్ర రూపుడలు.
కామరూపమై సురలకు నామర్థం కలగా చూపితీరా మంత్రి. ఒరే సమరూపమై సురలకు నామృతము కామరూపమై పరపరపరాయ మిత్రమా.
పెద్దోనివయ్యా.
ఏమిట్రా కుర్మరూపుడను రా ఈ పుర కులగిరి మోసిన కామ రూపమై సురలను ఎవరు సురహ 33 కోటి దేవతలు.
కామరూపమై
సుర 33 దేవతలు.
అవును,
ఆ సురగోని నువ్వు చూస్తే ఆ 33 దేవతలు కూడా నువ్వు మన్నించినామంటే దండివాని.
సురనార్పించిన వాడు. ఒరే అనగా 33 కోటి దేవతలకు ఏం చేసంటే ద్వితీయుడి వారును మతికశ్యప
అవు అవు మత
మతికశ్యప
వలన మా మోదమున ఇతురై జలిమితిరి కథనముందున.
అవును
అంటే కశ్యప బ్రహ్మ ఒకడే,
అవు కశ్యప బ్రాహ్మణుడు ఒకడే.
కశ్యప బ్రహ్మ ఒకడు.
అవును
కాబట్టి తల్లులిద్దరు, దితి ఆదితి.
తల్లులిద్దరు ఎవరు? ద్వితీయానంగా
ఆదిత్య
దితి కుమారుడు దితి కుమారుడు 33 కోటి దేవతలు, ఆదిత్య కుమారుడు 66 కోట్ల రాజు.
ద్వితీయానంగా. అవు 66
66 కొట్ల రాక్షసుడు.
అయితే వీరు వారు అన్నదమ్ములే నువ్వు చెప్పిన ప్రకారం కానీ తండ్రి ఒకడే.
అర్థమలే మరి అంతే నా బామర్దులక్క. అరే మా గట్టే ఉంది, నీకు గట్టే ఉంది.
అదేరా చెప్పింది నల్ల మరి కావచ్చు కావచ్చు.
కరెక్ట్ అంటున్నా.
కానీ అరే భర్త ఒకడున్నా ఏడుగురు భార్యలే చేస్తాడు.
అయితే
అందరు పుట్టారు నా బామర్దులు తిట్టరా నువ్వు?
మరి ఏడుగురు బ్యాలు వేసుకుని ముగ్గురు వేరు, ఇద్దరు ఇప్పుడు నాకు నలుగురు తంతురు నన్ను కాలెట్టి పెట్టి తంతురు.
ఉంచుకుదాని పుట్టాడు, పెళ్లి చేశాను కూడా పడతాడు, ఆడు నా బామర్ది తిట్టరా? నేను అంత ఎందుకు అంటారు అంటే నువ్వు అపశత్వం మాట్లాడుతున్నావు కాబట్టి నేను అంటారు
అపశబ్దం కాదు, తాగుతున్నాం తింటున్నాం పండుకుంటున్నాం, అందుకని తంతుర్రా.
అంతేవాడు నేను పిల్లల మధ్య చూస్తే వాళ్ళ చెల్లిని అబ్బబ్బని మధ్య చూస్తే కాబట్టి నేను అంతనే ఉంటాను.
కరెక్టే. అపశబ్దాలు పోతున్నాయి, అపశబ్దాలు పోతున్నాయి.
అయితే నా మాట
అయితే కూర రూపం ఎత్తినాం, మళ్ళీ ఏ రూపం ఎత్తున్నావయ్యా?
ఇంకా చెప్పడమా?
చెప్పు బామర్ది.
చెప్తారా బాబు? చెప్పండి. అరే మధ్య రూపుడను రా, మధ్య రూపుడను రా, బ్రహ్మ కుమార మిత్రమా, ఏమంటివిరా?
ఏమన చుట్టి ఏమన చుట్టివి
మత్స్య రూపుడను రా సోముని వెచ్చిచ్చిన చచ్చి వేదములు బ్రహ్మకు మరలను ఇచ్చి ఎందుకంటే బ్రహ్మ వేదములు 5 వేదములు
5 వేలు తెచ్చి ఆ బ్రహ్మకు
అవురా. అరే 5 వేదములు మింగిపెట్టేవారు సోమకాసురుడు.
సోమకాసురుడు, సోమకాసురుడు
ఆ సోమకాసురుడు మింగిపోతే అలనాడు ఎవరు చూరు?
మింగిపోతే
బ్రహ్మదేవుడు వచ్చి నా పాదాలు పట్టుకున్నాడు.
బ్రహ్మదేవుడు అబ్బో
స్వామి, కృతాదం కృతాదం ద్వాపార కలియుగం పుట్టేది పెరిగేది, మరి ఇప్పుడే బ్రహ్మవేదలు పోయినాయి, మరి సచిన వాళ్ళు భక్తి వాళ్ళే చచ్చిపోతారు.
బతికిన వాళ్ళు
మరి ఎన్ని సంగతి వచ్చి నా పాదాలు పట్టుకున్నారు. మరి ఆ పాదాలు ఎడతారు పట్టాలి.
మరి బ్రహ్మదేవుడు పెద్దోడా చిన్నోడా అయ్యా?
యాదవంశం మాది,
మరి బ్రహ్మదేవుడు పెద్దోడా చిన్నోడా?
యాదవంశం మాది, నువ్వు చచ్చే తెచ్చుకుంటున్నాడు.
వీని కాళ్ళు ఎందుకు పట్టుకుంటారు? వీడు ఈ నటరూపం అయింది, ఈయన బల్ప.
కానీ అరే నువ్వు పుట్టేది కూడా చెప్తుంది ఎవరు పుట్టామంటే మా దయభక్తి మా, ఎందుకంటే నువ్వు చెన్నై భక్తులు,
ఆ కరెక్టే బిడ్డ. పోయా మరి బ్రహ్మదేవుడు నీకన్నా చిన్నోడా?
మా యాదవంశం కాబట్టి భక్తులు, నువ్వు లేకపోతే భక్తులు సత్తవు.
బతున్నాడు, వీడు ఎప్పుడు చచ్చిపోదు. కానీ మరి బ్రహ్మదేవుడు పెద్దోడా చిన్నోడా? ఇది ఒకటి చెప్పు నాకు.
అయితే కాబట్టి నేనేమంటున్నానంటే
పలుకురా. అబ్బో చూపిద్ది.
నొతదన పూతి సందులు నూతులు నూరుడి కంటే హృదయ బాయి మేలు, హృదయ బాయికి మేలడవో తటకము మేలు, తటకముకు మేలడవో సత్తు శతకము, సత్తు శతకముకు మేలడవో సూర్యుని వాక్యం వృత్తమన్నాడు.
అవు శతకం సూర్యుని వాక్యం.
కాబట్టి ఒరే
ఓ చెప్ప శతాలు మంచి చేస్తున్నారు బామ్మర్ది. అమ్మ యాదలేదు నా బామ్మర్ది అనుకున్నా. దేవుడా నాకు ఎవరు కూర్చున్నా ఎప్పుడు అంటున్నా అదే మాట వచ్చింది బామ్మర్ది.
రారా
నువ్వు దేవుడు బాబా
రా
కాలు నీ కాలెత్తలేవు.
చక్రములో నేను హావతి చేస్తా బిడ్డ, చెక్కు చక్రం ఇది.
అమ్మో నీ కాలెత్త బిడ్డ. అమ్మో నా బామ్మర్ది ఎప్పుడు మాట్లాడతా కదా, అలవాట్లో పొరపాటు పాడుగా గట్లా అనుకున్నా.
బద్మాషి ముడా కొడక
అబ్బో మరి నువ్వు ముండా కొడుకుంటావు మీరు దేవతలా.
ఏమిట్రా? కాబట్టి అరే కానీ అలనాడు దేవతలకు 5 వేదములకు 5 వేదములు మింగిపోయింది వాళ్ళు సోమకాసురుడు.
అల్ల నూతల్ల మరి పండ్లు అంటే సోమకాసురుడు
ఆ సోమకాసురుడు మింగి ఎక్కడ పోయిండు? సముద్రం దిగిపోయాడు.
ఓరి పాడుగా
అయితే విష్ణు విష్ణు తారక మొత్తం ఆ యొక్క స్వామివారు ఎవరు? బ్రహ్మదేవుడు వచ్చి నా పాదం పట్టు పాదాలు పడితే పుట్టిప గిట్టిపప్పుడు రక్షకుడు శ్రీమన్నారాయణమూర్తి కాదా?
బ్రహ్మదేవుడు వచ్చి నీ కాదమలు పట్టుకుండు. పుట్టబోతుడు పెరగబోతుండు ముండా కొడుకు అని నేను అడిగాను.
ఇప్పుడైనా మరి ఈ సంగతి స్వామి అంటే అప్పుడు పోయి ఆ యొక్క సముద్రంలో మత్స్య అవతారం కొరమైన అవతారం తీసి నాసు నాసు గులగుల వెతుకుడు పోయి ఆ సోమకాసురుడు దొరకబట్టి రెండుగా బలగజీరి ఆరి పొట్ట మొత్తం బలగజీరి 5 వేదములకు ఒక వేదం అరిగింది.
పోయి
ఆ 4 వేదములు తీసుకొచ్చి నేను బ్రహ్మతో సగిన వాడను.
అబ్బో దండి మనమే డెబ్బరామయ్యుడు నువ్వు మొగోనివయ్యా.
5 వేదాలకు ఒక వేదం అడిగింది. ఆ 4 వేదములు తీసుకొచ్చి బ్రహ్మగృహ సంగిన వాడను.
అబ్బా నువ్వు దండివానివే, నువ్వు పిచ్చిను కదా.
మహారాజా ఇంకా చెప్పవాలి కదా.
పోయా ఇంకా చెప్పు మరి, ఇంకేమైనా ఉందా?
ఉన్నది నువ్వు అంటున్నావు అక్కడ
పుడతాల వాద్యం.
భిక్షకుండలై
ఓయబ్బు బుచ్చమెత్తడిగా.
భిక్షకుండలై భిక్ష పెట్టి తీరా
పెద్ద మొగోనివే నువ్వు.
పక్షపావనుల పాతాళము పరగతొక్కి తీరా మంత్రి. మత రూపుడలురా
దైదరలు
ఒరే మిత్రమా, భిక్షకుండనై బలిని భిక్ష పెట్టింది.
బిచ్చమెత్తినావు
పక్షపావనుల పాతాళంబున పరగదొరికిన వాడను.
పడవద్రక్కిది
మరి
అంటే పక్షపావనులు అంటే ఎవరికి తెలుసా అని
తెలుసుగానే
అలనాడు అన్నం లేని వారికి అన్నము, వస్త్రం లేని వారికి వస్త్రము, అవు గోదానము, రజత దానము, సువర్ణదానము, కన్యదానము, నీకు ఏ దానం కావాలో ఆ దానం ఇచ్చిన.
వస్త్ర దానం ఇచ్చినావు, భూదానం, సువర్ణదానం, డబ్బుల దానం, సొగసిల్లు దానం అన్ని ఇచ్చినావు. అవు నువ్వు మొగోనివే.
వెళ్ళేంత వరకు.
ఏం లేదు, కరెక్టే మరి.
అయితే
పోయా మరి బుచ్చకుండా పోయి నేను బుచ్చ ఎత్తినాను, మరి ఆడ బుచ్చని ఎత్తినావు నాకు అది చెప్పు
అరే ఏ భిక్ష చెప్తాను ఎట్ట ఎత్తినంటే అలనాడు బలచక్ర దగ్గర పోయినా వావా బ్రాహ్మణావతారం వేసిన ఉసిరిగా అయితే ఏంది కాశీ
చెప్పు. గట్టను కాపిచ్చి కదా కాళ్ళు ఆ కజగారి కొడుకు అను.
నీ పిల్లలు మలుతాయ్యా, నీ పిల్లలు గులగులంటున్నాయి.
చెప్పు.
అయితే కాశీపోతే కాళ్ళు, ఉసిరిగా అంటే ఏలు, విన్నావా?
అవు అవు
కాబట్టి వామా బ్రాహ్మణావతారం అది.
వామనవతారమే
కాబట్టి పూల ఛత్రి ఊతకర్ల ఎవరు రాడు నేను బలిచక్రవర్తిని అని వచ్చాడు. ఒరే బ్రాహ్మణునికి ఏం కావాలంటే, స్వామి నాకు శనిగారి వస్త్రం కావాలి, నీ అడుగుతో 3 అడుగుల భూమి నాకు ఇస్తే నాకు అదే మోక్షం చాలు
అంతే సారు.
ఏది బ్రహ్మణోత్సవం అన్నాడు
అన్నాడు. ఎవరు అన్నారు? బలిచక్రవర్తి.
భరతచక్రవర్తి. పంది
బలిచక్రవర్తిని ఎవరు అడిగిండు?
ఏది ఇష్టుని ఏది?
ఆ యొక్క బ్రాహ్మణుడు అడిగిండు.
అవు
అంటే వీడు బ్రాహ్మణుడు, పిచ్చి బ్రాహ్మణుడు, వీడు ఎర్రి బ్రాహ్మడా? ఒరే కాకపోతే ఒక రాజ్యం అడుగు, ఒక దేశం అడుగు, ఒక జిల్లా అడుగు, ఒక రాష్ట్రం అడుగు ఇస్తా కానీ నీకెందుకురా వంట చేసుకుంటూ కూడా అయిపోదు, ఈ 3 అడుగుల భూమి నీకెందుకు అని చెప్పి అడిగిండు.
అవు ఇదేదిరా చిన్న కాళ్ళు ఒక్క అడుగేస్తే గిన్నె తెచ్చే.
నీ
వాంది అని అప్పుడు గ్రహించుకొని ఏమన్నా
అయితే నీ ఏళ్ళు చూసినా ఉసిరికాయ అంత, నీ కాలు చూసినా కాశీపంత, మరి ఈ 3 అడుగుల భూమి ఏం చేసుకుంటావు రా అని అడిగింది.
అడిగాడు బలి చక్రవర్తి.
అంటే స్వామి నువ్వే అంత మడక ఇస్తే నాకు చాలు, నేను బాధ పెట్టేది ఏమి లేదు, ఇంత మడక ఇస్తే నువ్వే పెద్ద నీ ఊరికి ఈ చక్రవర్తికి నువ్వే అన్నాడు.
గంతే సార్ అన్నాడు.
అబ్బో
ఊరి గింత పోరా చెప్పి ఇచ్చిండు.
అవేమి ఇచ్చాడుగా.
అభయం ఇచ్చేంత మాత్రాన విష్ణు విష్ణు తారక మొత్తం, విష్ణు విష్ణు తారక మొత్తం ఒక ఆకాశం అందు ఒక పాదం పెట్టాడు.
అబ్బో ఎవరు ఈయన?
నేను పరమాత్మని భూభారం అంత ఒక పాదం పెట్టి అక్కడ నిష్ఠాపర అవతరాలు దించే వరకలా వదలి నా పాదం అనుకుంటు స్వామి నువ్వు
నువ్వు ఒక్కరే కాలు పెట్టినావు. అయితే ఒక్క పాదం ఆకాశం మందన పెట్టుండు, ఒక్క పాదము భూపారం మందన పెట్టుండు, మరి ఇంకొక పాదం ఎలా పెట్టాలి అన్నాడు. అంటే ఆ బలిచక్రవర్తి ఏమంటున్నాడంటే బలిచి ఇంత పేరు కలిగి నేను చస్తారు ఇక స్వామి నా నెత్తిన పెట్టాడు ఇక. ఆ నెత్తిన పెడితే మాత్రములు 16 లోకాలు పోయిండు. పోగానే రెండు కాలు పట్టుకుండు.
స్వామి పరమాత్ముడు అని చెప్పి నాకు తెలియదు, నువ్వు ఎవరు అని అనుకున్నా.
అసలు కుతలములో అవు
కానీ స్వామి రెండవ పాదం విష్ణు ఆకాశం ఒక పాదం, భూభారం ఒక పాదం పెట్టావు, మరి కడవ పాదం ఎక్కడ పెట్టాలి ఏమి కానీ నా శిరస్సు పెట్టమని చెప్పి అన్నాడు.
నా తల మీద పెట్టాడు
ఎవరు? బలిచక్రవర్తి.
బలిచక్రవర్తి.
ఆ శిరస్సు పాదం బట్టి అతల కుతలు దక్కిన వాడను.
రెండు పాదాలు పట్టుకోండు.
అదే లేదు, అదే లేదు
అయితే ఆ రెండు పాదాలు పట్టినప్పుడు ఏం చేసిందంటే ఆ బలిచక్రవర్తి ఏమంటుండంటే, స్వామి మరి పుట్టబోతున్నా పెరగబోతున్నా, నేను కొన్ని రోజులు బతకగలమున్నా నేను, మరి నా పాదం నా తలకాయ మీద, నీ పాదం నా తలకాయ మీద, అతల కుతలం నేను పోయినా, మరి నేను ఎట్లా బతకాలి స్వామి అని రెండు కాలు పట్టుకుండు.
ఏమన్నాడు?
అయితే అప్పుడు ఏమంటున్నంటే కృష్ణుడు, చూడు బిడ్డ, ఒక్క సంవత్సరానికి ఒకసారి సంక్రుడే నిలుచురా, నువ్వు కొర్రజీవి ఉంటుంది, నువ్వు చస్తావో బతవో. సంక్రుడికి సంవత్సరానికి ఒకసారి నవధాన్యాలతోటి ఆ నవధాన్యాలతోటి ఒక్క సంవత్సరంతో నీకు కొలుస్తారు, అప్పుడు నువ్వు నిలిచిపోరా అని.
అయితే నవాత్మి ధాన్యంతోని
అప్పుడు ఆదం అందంత మాత్రంలో అప్పుడు వానికి ఇప్పుడు సంక్రాంతి రాగానే నవధాన్యాలు పోస్తారు, అవి పోస్తారు, ఇవి పోసి సంక్రుడే నిలుస్తాడు.
ఇలా చేస్తారు.
అప్పుడు ఇప్పుడు ఒకటే సంవత్సరానికి ఒకసారి ఎవరు సంక్రుడే నిలుస్తాడు. ఆ సంక్రాంతి పండుగ నువ్వు నిలిచిపోరా అని చెప్పి అప్పుడు కృష్ణుడు అభయం ఇచ్చిపోయాడు. ఇక పోరా బిడ్డ, దేవతను అర్థిస్తున్నా, నువ్వు ఇట్నే బతుకుపోరా అని అప్పుడు ఇచ్చిపోతే ఇప్పుడు సంక్రుడు నిలిచిపోయాడు.
సంక్రాంతి పండుగ చేసుకుంటారు
ఇంకా చెప్పండి రే, ఇంకా చెప్పండి.
సంక్రాంతి పండుగ అంతే నాన్న కాక.
భద్రమైన వెనుక శ్రీహరి భద్రాచీసులరా దైవయా సమదాసుల అమృతిన దైవయా దైవయా సమదాసుల అమృతిన దైవ
ఆ.
మిత్రమా,
పాట స్వామి.
పిలుస్తుండు. సరే, ఇలాంటి ఎక్కడ మంచిది.
మరి ఒకటి ఇక మరి ఇప్పుడు ఇన్ని విషయాలు నాకు చెప్పినావు.
ఒరే మిత్రమా,
సరే, నువ్వు సామర్థ్యుడు కావు. నువ్వు ఇన్ని సంవత్సరాలు ఇన్ని తిరిగినావంటే ఏ అవతారానికి అవతారం ఎత్తినామంటే నువ్వు
ఏ నేను చెప్పేది నువ్వు,
దేశాపద అవతారాలు,
దండివాని దశ 10 అవతారాలు వేసినావు. కృష్ణుడికి అవతారానికి అవతారం బెండుగా బెండుగా పోయినావు, గండుకి పోయినావు, చెంటుకి చెంటుకి పోయినావు, మచ్చ అవతారం, సొగశీలం అవతారం, మచ్చ అన్ని పోయినావు. నువ్వు అన్ని పోయినావు. కానీ ఇప్పుడు అన్ని అవతారాలు నీయే.
అన్ని అవతారాలు నీవే.
నువ్వు కృష్ణునివి, నువ్వు మత్స్య అవతారాలు అన్ని వేసినావు, నువ్వు
నాకు ఒక అవతారం లేదు.
నీకేం కావాలరా?
రాముల వారి అవతారం వేసినావు, అన్ని చంపినావు, చేసినావు. మరి శ్రీరాముడు సీతను కూడా తెచ్చుకొని పెళ్లి చేసుకుని మంచి చేసుకుని పిల్లలు
శ్రీరాముడనే సీతని పెళ్ళి అయినా 10 అవతారాలు నేను తినవాడను.
అవు.
కానీ నేను చెప్పేది
మరి మంచిదే స్వామి. మరి నేను ఒక్కటి అడుగుతున్నా, మరి ఇన్ని అవతారాలు వేసినావు, మరి ఇప్పుడు ఎక్కడ పోదామంటున్నావు? మరి పెళ్ళాం ఉందా మనకు? ఉందా మన పెళ్ళాం ఉందా లేదా? నీ పెళ్ళామంటున్నా
రా
దేవుడు రాయిగానే అన్నట్టు నీ పెళ్ళాం ఉందా లేదా అంటున్నా.
నీ సతీ భార్య ఉందా స్వామిని కొద్దిగా మాట్లాడరా.
అరే
నా పెళ్ళామన్నా మనకి ఎంత చేసుకున్నావు నువ్వు,
ఏమిట్రా మన పిల్లవాడు ఇద్దరి పిల్లవారా?
సీత ఉందా లేదా?
అరే నీ పిల్ల నా పిల్ల, నీ పిల్ల నా పిల్ల ఒకటి అనుకున్నావా?
చేసుకున్నావు నువ్వు, కళ్ళతో చూసినావు. అట్లా అంటే నేను మన పెళ్ళాం ఉందా అంటున్నా.
మరి ఎట్లా రా
ఇద్దరికి
గట్లన్నా ఏమంటావు?
సీత ఉందా?
అనారా అనారా?
ఇద్దరికా సారంటే మళ్ళా మళ్ళా అడగదు.
మళ్ళా మళ్ళీ అంటారా? నేను నీ సతి భార్య ఉందా చచ్చిపోయిందా?
అయ్యా నీ సతీ భార్య ఉన్నదా మరి లేదా, పెళ్ళి అయిందా కాలేదా?
అయ్యా
అయితే స్వామి లక్ష్మీదేవి,
కొంచెం తడ చేసావు.
అవు.
మరి లక్ష్మీదేవి ఎక్కడ ఉంది, ఏం కథ?
ఏది నీ పెద్ద భార్యనా?
ఈ వేళ ఒక కోరిక కానీ నాకు,
ఇద్దరు
అదే పని
ఇంకా పలుకు రాలే, ఇంకా అప్పుడే అడిగి రాలే
ఇంకా చిన్న పిల్లవాడు
జాగ్రత్త అయ్యా. మరి ఇప్పుడు మన ఇద్దరం అనుకున్నాం.
రాలే.
అయితే ఏ మంత్రి, ఇంకొకటి ఏముందంటే
మరి అయ్యా ఏందయ్యా
ఈ వేళ నాకు ఒక కోరిక.
మన లక్ష్మీదేవి ఎందుకంటే చిన్నప్పుడు చేసుకున్న భార్య, సతికి పతి, పతికి సతి, కాబట్టి సతి ఆగే లేదు, పతి చేయలేదు.
ఏది మన చిన్నప్పుడు చేసుకున్నాం మన భార్య,
పతి ఇప్పుడు కూడా భార్య ఆగే తీసుకోవాలి. ఇప్పుడు ఎంతమంది పిల్లలు పుట్టినా ఎంతమంది చేసినా భార్య ఆగే లేదు పోతే ఇప్పుడు మన పెళ్లి చేసుకుని వేస్ట్, మన భార్య కూడా వేస్టే, మనం వేస్ట్.
ఇది కరెక్ట్. చూసి
భార్య ఉంటేనే మన సుఖ సమాధి,
పోయిన పని
అబద్ధం
అంతే కదా.
శుభమైంది.
దేవుని నాడు దేవుడు కూడా దత్తపలే, మరి ఆ దత్తపిద్దామంటారు బద్మాష్
అవు అని అంటే ఇప్పుడు మీరు అందరూ నిరగామా మన భార్య అన్నాడు ఆయన లేనా ఒక్క ముచ్చట పెట్టుకో.
మన భార్య.
మన భార్య లక్ష్మీదేవి ఉండగా రా అంటుంది. మరి నీకు నాకు భార్యనా? నేను ఒక్కటి అడుగుతున్నా అయ్యా.
మరే
ఇక సరే మన భార్య దగ్గర పోదాం. నువ్వు అంటుంది అయ్యా, ఇప్పుడు కూడా అంటున్నావు ఆగమా, లేకపోతే తింటున్నావు లేదు అనేది అంటావు, వాళ్ళు కొట్టేది కొడతావు.
ఓరి బద్మాషి చెప్పేది కానీ ఆ ఆదిలక్ష్మి ఎక్కడుందో ఆదిలక్ష్మి దగ్గర పోయి ఆ యొక్క క్రూరామృగమును గురించి ఆ యొక్క ఏడ మార్గం పోయి ఆ క్రూరమృగము చాలా ప్రమాదం కలిగింది కాబట్టి ఏట మార్గం పోయి మనం తొందరగా ఆ వనతములు చూసి వద్దాం రా మిత్రమా.
చూసిరామంటావా? అంతే అంటావా?
తొందరగా మిత్రమా
పరద్దు, నేను ఒక్కటి చెప్తా.
వెళ్దాం రాము.
ఏంట్రా పక్క మరి అప్పుడు అంటున్నావు, చేస్తా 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 అంటే ఇంత పిల్లని చేసినావు, ఇంత పిల్లని
అవును కదా,
నాకు చాలా తెలియదు.
చేస్తే అది పెట్టినా ఇది పెట్టినా అది పెట్టినా ఇది పెట్టినా ఇక గింతే ఉంది.
అవును
ఆ తంత్రం చేసుకుంటే ఇంక గీ తంత్రం గింతే ఉంది.
కొంచెం ఆలస్యం చేసి తప్పులు తీర్చుకొని తల్లిదండ్రులు
మరి ఇప్పుడు నాకు పిల్ల తల్లి కావాలి.
అవును. ఆ లక్ష్మీదేవి ఎక్కడ తొందరగా పోతారమ్మ.
అయ్యా మరి నాకు పెళ్లి చేస్తా అంటే నేను వస్తాను అమ్మట అంతే.
సరే రాము, నీ పెళ్లి ఐదుగురు భార్యలు వేస్తుంది.
ఏయ్ పిల్ల తల్లి చేయాలి నాకు, ఐదుగురు ఎందుకే?
పిల్లతల్లి ఎందుకురా?
ఊరి పడగ నీకు తెలియదా? పిల్ల తల్లి అయితేనే నాకు కుదురుతుంది.
ఎట్ట కుదురుతుందిరా?
వీళ్ళు తల్లి తల్లి
ఎట్లా అంటున్నావు?
పిల్ల నీకు తల్లి, పిల్ల నీకు బిడ్డ కావాలా? తల్లి
ఆ మాట మాట్లాడతా మళ్ళా. నువ్వు ఇంత పొడుగు అంత పొడుగు అంత పొడుగు అంత పొడుగు ఇంత రాజు అంట, ఇంత రాజు అంటే నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు.
పిల్ల తల్లి చేసుకుంటే పాపం కాదురా. వాళ్ళందరూ నడు చెప్తా.
నీకు బిడ్డ అవుతుంది గడ్డి అవుతుంది అంటున్నావు. అట్లా కాదు, పిల్లతల్లి చేస్తే ఎట్లుంటుంది అంటే నాకు ఆధారం. పిల్ల పోతే తల్లి ఉంటుంది, తల్లి పోతే పిల్లి ఉంటుంది.
ఊరి
మరి అంటే మా ఇంటి వాళ్ళ పరా ఇంటి వాళ్ళు ఏమయ్యా పరా ఇంటి వాళ్ళు
నీకు భార్యనేనా?
దొంగల దేవుడు, దొంగల దేవుడు కడగ.
నాకేమవుతారా? నా భార్య నాకు తాతవు నువ్వు.
అమ్మా లక్ష్మీదేవి, అమ్మా లక్ష్మీదేవి
వస్తున్నా. అమ్మా.
కొద్దిసేపు ఆలస్యం రాము.
తోడుగా మాతో నుండి నీడగా మాతో తిరిగి నీవెక్కడెళ్ళినావు ఈరమ్మ, నీ జపకాలు మరువమమ్మో ఈరమ్మ.